Hello all, welcome back to LalithaShonu vlogs. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఇప్పటికీ అర్థమైపోయి ఉంటుంది కదా వ్లాగ్ ఏంటని. అవునండి, ఈరోజు శ్రీరామనవమి వ్లాగ్ అనమాట. అంటే మేము కళ్యాణానికి వెళ్ళాము. దగ్గరలోనే వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. సో అందుకని నడుచుకుంటూ మెల్లిగా వచ్చేసాము. వెళ్ళడానికి వెదర్ కూడా మనకి చాలా సహకరించిందండి. చల్లగా అయిపోయిందనమాట, ఎండ తగ్గి. సో అందుకని నడుచుకుంటూ వచ్చేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి టెంట్ కనిపిస్తుంది కదా, సో ఇక్కడ అనమాట జరుగుతుంది కళ్యాణము. ఇక్కడంతా ఫుడ్ అవన్నీ పెడుతున్నారు. ఇదే ఎంట్రన్స్ ఉంది. సో ఇట్లానే వెళ్ళాము మేము. తర్వాత కళ్యాణము ఆల్రెడీ స్టార్ట్ అయిందండి. మేము కొంచెం లేట్గా వెళ్ళాము. లేట్గా వెళ్ళేటప్పటికి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. కానీ చాలా బాగా జరిగిందండి కళ్యాణము. ఎంతమంది వచ్చారంటే అంతమంది వచ్చారు. నేను లాస్ట్ టైం వెళ్ళలేకపోయానండి, అంటే కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల వెళ్ళలేదు. ఈసారి ఆ దేవుని దయ వల్ల, ఆ దేవుడు మనకిచ్చిన అవకాశం వల్ల వచ్చాను. చాలా హ్యాపీ అనిపించింది. అక్కడికి వెళ్ళాక చాలా ఎండ వచ్చిందండి. చాలా ఎండ, ఎంత అంటే ఫుల్ వేడిగా ఎండ చాలా ఉండే. కానీ ఇంకా వచ్చాం కదా అని చెప్పేసి దేవుని ప్రసాదము తినేసి వెళ్ళామన్నమాట. బాగా పెట్టారు, ఫుడ్ కూడా బాగుంది. అండ్ తర్వాత వచ్చేసి ఇక్కడ ఊరేగింపు చేస్తున్నారు నైట్ టైంలో. ఇక్కడ నేను మొత్తం వీడియో తీయలేదండి, మా ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు తీసిన వీడియో అనమాట, ఊరేగింపు వీడియో. సో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మా సైడ్ ఇలా చేస్తారు అండ్ మీ సైడ్ కూడా ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. అండ్ లాస్ట్లో ఊరేగింపు అవన్నీ చేస్తున్నప్పుడు మమ్మీ వాళ్ళు వెళ్ళారు, నేనేం వెళ్ళలేదండి. అండ్ అందరి ఇంటికి వచ్చి అక్షింతలు ఇంకా మన ఏమంటారంటే హారతి అవన్నీ తీసుకొని వెళ్ళారనమాట. నీట్గా జరిగింది పండగ అయితే. అందరికీ దేవుని ఆశీర్వాదాలు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you.